బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ పత్రిజీ గురుదేవులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడ జీవరాల గుట్ట అని పేరు. ఈ రాళ్ళకన్నిటికీ జీవరాళ్ళ గుట్ట అంటే ప్రాణమున్న అద్భుతమైన కొండ రాళ్ళు. ఇక్కడ మహా అవతార బాబాజీ, ఆది శంకరాచార్యులు, జటాజుటా స్వామి, కర్కోటకుడు, కాలభైరుడు, ఇంకా ఎంతోమంది ఋషులు, గొప్ప గొప్ప మహానుభావులు ధ్యానం చేసిన అద్భుతమైన అద్భుతమైన ప్రదేశం అండి ఇది. ఈరోజు మనం ఇక్కడ ధ్యానం చేయటం కానీ, ఈ ఒక్కొక్క రాయిని స్పర్శించిన రాయితో ఒక రాయిని ఇట్లా ముట్టుకొని మీ కోరికలు చెప్పుకున్న అద్భుతంగా మీ కోరికలు వచ్చే సంవత్సరం కల్లా కోరికలు అద్భుతంగా నెరవేరిపోతుంది. ఎందుకంటే మేము మా గురువర్యులు చాలామంది మాస్టర్స్ కూడా ఈ జీవరాళ్ల గుట్ట గురించి అద్భుతమైన పుస్తకాలు రాసి ఉన్నారు. గొప్ప చరిత్ర ఉంది కనుక అందరూ నమ్మి చేయండి. మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో. ఈ చుట్టుపక్క నాలుగైదు తండాలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ వారి వారి జీవితంలో అనారోగ్యంతో ఉన్నప్పుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు వాళ్ళందరూ వచ్చి ఈ జీవరాళ్ల గుట్ట మీదకి వచ్చి వాళ్ళ కోరికను పైన రెండు చేతులు ఇలా చాపి పైకి విశ్వాన్ని చూస్తూ వాళ్ళ సంకల్పాలు కోరికలు ఎలా అయితే చెప్పుకుంటే అవి అని అద్భుతంగా వాళ్ళ అనారోగ్యాలు కానీ జబ్బుతో బాధపడుతున్నా కానీ ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తక్షణమే నెరవేరిపోవటం, అద్భుతమైన ఎనర్జీ, ఆ హీలింగ్ పవరు ఇక్కడ లభిస్తుందని వాళ్ళు చెప్పగా చాలామంది మాస్టర్లు ఉన్నారు, నాయకులు కూడా. వాళ్ళు చెబితే అదే ఒకనొక రోజు పత్రిజీ గారు వాళ్ళ శిష్యులు మేము ఈడికొచ్చి, ఇది చాలా భయంకరమైన నల్లమల్ల ఫారెస్ట్ అడవి అండి. ఇక్కడికి ధ్యానం చేస్తున్నప్పుడు పత్రిజీ గారికి చూపించిన సంకేతాలు పంతొమ్మిది వందల పదిహేడు పదిహేడు రెండు వేల పదిహేడులో ఇక్కడికి రావటం జరిగింది. భయంకరమైన అడవి, ఎటు దారి లేదు. అయినా కానీ ఒక కొబ్బరికాయ తీసుకొని గురువుగారు అగరవత్తులు వెలిగించుకొని ఆ రాయిని ఆ కొబ్బరికాయని చూస్తూ కడతాలనే ఊరిని ఇక్కడ రెడ్డి గారు పరిచయం చేశారు.
ఆ రెడ్డి గారు మాటలు విని కడతాల మహాపురి ధ్యాన మహాపురి అనేది కడతాలనే పెద్ద గొప్ప ఊరుందండి, అక్కడే చాలా పవిత్ర స్థలం ఉంది, అదే జీవరాల గుట్ట అని చెప్పేసి తెలుసుకొని ఆడ నుంచి కడతాల నుంచి నడుచుకుంటూ రావటం, బండ్లకు అప్పుడు దారి లేవు, రోడ్లు లేవు. అలా వచ్చి పత్రిజీ గారు ఈ రాళ్ల గురించి తెలుసుకొని కొన్ని రోజులు ధ్యానం చేసుకొని ఇంత శక్తి కలిగిన జీవరాళ్ళు ఈడ ఉన్నాయా అంటే యావత్ ప్రపంచాన్ని మార్చే శక్తి కలిగిన అద్భుతమైన ఎనర్జీ మహావతార్ బాబాజీ, ఆది శంకరాచార్యులు, ఇందాక చెప్పాను ఋషులు అందరూ తపస్సు చేసిన అద్భుతమైన ప్లేస్ అని తెలుసుకొని ఇక్కడ ఆ కొబ్బరికాయ కొట్టి స్థాపించటం జరిగింది, నిర్మించటం. అది ఒక్క రెండు నెలల్లోనే అక్కడి నుంచి జేసీబీలు రావటం, తనకు తానే ఒకరికొకరు సాయం చేసి ఇంత గొప్ప కట్టడాలని ఇవాళ మనకు అందించారు. ఎంతోమంది అప్పుల్లో, బాధల్లో, కష్టాల్లో, ఎన్నో ఎన్నెన్నో ఇబ్బందుల్లో ఉన్న వారందరూ వచ్చి ఇక్కడ ధ్యానం చేసి వారి వారి జీవితాన్ని అద్భుతంగా మలుచుకున్నారు. కొత్త దారులని వాళ్లే సృష్టించుకున్నారు. ఎవరికి వాళ్లే అద్భుతమైన శక్తి స్వరూపులుగా మారి ఇవాళ కొన్ని లక్షల మందికి అన్నదానము, ఉండటానికి నీటికి, తినటానికి తిండి, ఉండటానికి అన్ని రకాలుగా అన్ని రకాలుగా నిర్మించాలంటే ఇది ఒక మహాసముద్రం లాంటిది. ఇది చేయాలంటే ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ మంత్రి వల్ల కూడా కాదు. అలాంటి నిరంతరము ప్రతిరోజు రెండు వేలు మూడు వేలు మంది వస్తారు ఇక్కడికి ఉండటానికి, అన్నం అన్నీ ఉంటుంది ఫ్రీగానే. ఇవాళ పదకొండు రోజులు ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఈ నెల ముప్పై వరకు ఉంటుంది. లాస్ట్ ఇంకో రెండు రోజులు అయితే అయిపోతుంది. ప్రతి ఒక్కరిని తిండి ఏ రకంగా ఉంటుంది, ఇక్కడ ఎంత నీట్గా ఉంటుంది, ఎక్కడ డిస్టర్బ్ లేదు, ఎక్కడ అంత అద్భుతమైన ప్రపంచం, కొత్త ప్రపంచం నడుస్తుంది. ఇక్కడ ఈశా అసూయ దేశంతో ఉన్నవాళ్ళు రారు, గొప్పవాళ్ళు, మేధాలు, మహానుభావులే వస్తారు. కనుక మీరందరూ మీరందరూ నాతో పాటు ఉండి మా గురువుగారి యొక్క మాటలని, ఆయన యొక్క కళల్ని మనం కూడా ఇంకా ఇంకా ఉన్నతి వైపు నడిపించాలని నేను కూడా సంకల్పించుకున్నాను. నేను ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నా పేరు డాక్టర్ బాలాజీ, నేను డాక్టర్ని అయినా కానీ the great Shri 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 Vishwamani Balaji గురుదేవ్గా మార్చుకున్నాను. ఇవాళ విఎంబి విశ్వమణి బాలాజీ మాస్టర్ నా ఛానల్ వస్తుంది, నా యూట్యూబ్ ఛానల్ పెట్టగలిగాను. నేను కావాల్సినంతగా సంపాదించుకుంటున్నాను, లోక కళ్యాణం చేస్తున్నాను. ఇప్పటికే దాదాపుగా నాలుగు లక్షల మంది, చాలామందికి నేను తెలుసు, చాలామంది జీవితాలు కూడా మారిపోయి ఉన్నాయి. ధ్యానం అనేది మన ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అవ్వడానికి, ఈ శరీరం అనేది కష్టపడటానికి, బాధపడటానికి ఎవరైనా ఏదైనా చెప్తే ఊసిరి విల్లిలా రంగులు మార్చే గుణం ఈ శరీరానికి కలిగి ఉంది కనుక దేహాన్ని ఎప్పుడు నమ్మకూడదు. లోపల దేహాన్ని నడిపిస్తున్న అద్భుతమైన అనంతమైన ఆత్మశక్తి, ఆ ఆత్మశక్తితో ఆల్రెడీ పరమాత్మ కనెక్ట్ అయ్యే ఉంటుంది కనుక ఆత్మని నమ్మండి. దేహమే ఒక దేవాలయము, లోపల ఉన్నది ఒక అద్భుతమైన ఆత్మశక్తి, అదే పరమాత్మ శక్తి. అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటే అదేనండి. యద్భావం తద్భవతి ధనం మూలం ఇదం జగత్ అంటే ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరూ ధనవంతులే. పేదవాడిగా నిరుపేదలుగా అనుభవిస్తున్నారంటే మీకు సరైన జీవితం పట్ల అవగాహన లేకపోవటంతో ఎలా జీవించాలో తెలియక మన తల్లిదండ్రులు ఏదైతే నేర్పించున్నారో అదే నిజమైన జీవితం అని నమ్మి మనం అక్కడే ఉండిపోవడం జరుగుతుంది. కనుక ఇక నుంచి కొత్త ప్రపంచం మనమే రాసుకోవచ్చు. మన తల తలరాతని మనమే రాసుకొని కొత్త గొప్పగా ఉన్నతి వైపు నడవాలంటే ముందు మీరు ధ్యానంని చేయటం నేర్చుకోండి. ధ్యానం అంటేనే ఒక అద్భుతం. ధ్యానమే సర్వరోగ నివారణి. ధ్యానం చేయటం వల్ల అవుతాడు ఒక యోగి, ధ్యానం చేయని వాడు అవుతాడు ఒక రోగి. ఎందుకంటే వాడు నిరంతరము నెగిటివ్ మాట్లాడతాడు, వాడు ఇలా పడిపోయాడు, వాడు ఇలా చెడిపోయాడు, అది ఇది అని నెగిటివ్ వైపే మలుతుంది మైండ్. కనుక ధ్యానం చేసేవాడి మైండ్ ఒక పవిత్రంగా ఒక వజ్రం ఖడ్గంలాగా మారిపోతుంది. ధ్యానం చేయని వాడు ఒక మట్టిలాగా ఒక బెల్లంలాగా ఉంటాడు. ప్రతి ఒక్క క్రిమి కీటకాలు ఆ బెల్లం మీదనే వచ్చి వాలుతాయి కనుక బెల్లంలా ఉండకూడదు. ఒక వజ్ర ఖడ్గంలా ఎప్పుడైతే మారుతామో మన మనస్సు, మన మైండ్, మన మనసు మన కంట్రోల్లో ఉంటుంది. మన మనస్సు, మన మైండ్, మన ఆలోచన మన కంట్రోల్లో ఉండిద్ది, ఒక రిమోట్ లాగా. ప్రతి ఒక్క మనిషి గొప్పవాడే. ప్రతి ఒక్క మనిషి ఆ భగవ భగవంతుడు పరమాత్మ ఒక స్వరూపమే కనుక మీరు ధైర్యంగా, బలంగా, దృఢంగా మీ సంకల్పాన్ని నమ్మించుకొని నమ్ముకొని మీరు ఏదైతే అడుగు పెడతారో అది జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కనుక ఎక్కడ భయపడొద్దు. ఎవరైతే ఉంటారో వాళ్ళని సారు సారు అంటూ చప్పట్లు కొట్టుకుంటూ వాళ్ళమ్మట తిరగడం కాదు. మీలోనే గొప్ప గురువు ఉన్నాడు, గొప్ప మాస్టర్ ఉన్నాడు. ఎప్పుడైతే మీ లోపల ఉన్న అద్భుతమైన యోగిని పరిచయం చేసుకొని మీ లోపల ఉన్న అద్భుతమైన మేధావిని మీరు గుర్తించగలుగుతారో ఆ క్షణం నుంచి మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కనుక గురువు ఎక్కడో లేడు, మన మైండే పెద్ద గొప్ప గురువు. ఆ మైండ్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే మన జీవితంలో అద్భుతాలు చెయ్యగలము. మహా అవతార్ బాబాజీ, ఆది శంకరాచార్యులు, సప్త ఋషులు, బ్రహ్మశ్రీ పితామహాశ్రీ పితామహాశ్రీ పత్రిజీ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే నరేంద్ర మోడీ, తనికెళ్ళ భరణి, ఇలా చాగంటి కోటేశ్వరరావు, ఇట్లా సినిమా యాక్టర్లు కూడా మొన్న మొన్న పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ ధ్యానమే చేస్తారండి. రజనీకాంత్ ఎన్నో సంవత్సరాల నుంచి మీరు బాబా సినిమా చూసే ఉంటారు. ఆ ధ్యానం చేయటం వల్ల ఇక్కడ కూడా రజనీకాంత్ ఎన్నోసార్లు వచ్చి ధ్యానం చేసి వెళ్ళిపోయారు. చాలామంది ఋషులు వస్తారు. ఎందుకంటే ఇంత అద్భుతమైన జీవ జీవం కలిగిన ఈ జీవరాళ్లను మనం ఎప్పుడైతే మనస్సాక్షిగా ధ్యానం చేసి మన సంకల్పాలని చెప్పుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుందనే నమ్మకం ఆల్రెడీ మీ కళ్ళని చూస్తున్నారు. ఇక్కడ ఒకప్పుడు పది సంవత్సరాల క్రితం ఒక ఫారెస్టుగా, భయంకరమైన అడవిగా ఉన్న దాన్ని ఒక వజ్రంలాగా ఒక కొత్త ప్రపంచాన్ని, విశ్వ ప్రపంచాన్ని సృష్టించి మన కళ్ళ ముందు వచ్చాడు పత్రిజీ గారు. ఇంత గొప్ప కట్టడం ఈ ప్రపంచంలోనే ఇంత గొప్ప పిరమిడ్ ఎక్కడా లేదు. ఆ పిరమిడ్లో కొన్ని వేల లక్షల కోట్ల ఆత్మ, మంచి ఆత్మల ఒక శక్తిని, ఆ పరమాత్మ శక్తిని ఆ నాలుగు మూలలు, ఒకటి ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమలంటూ నాలుగు దిక్కులున్నాయి. ఒకటి ధ్యాన జగత్, రెండోది పిరమిడ్ జగత్, రెండోది మూడోది శాకాహార జగత్, నాలుగోది ఆనంద జగత్ అని నాలుగు పేర్లు పెట్టి ఇవాళ చాలా అద్భుతాన్ని సృష్టించిపోయాడు. రాబోయే కాలంలో షిరిడి కంటే, తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే అంతకు మించి గొప్పగా గొప్పగా విరజల్లుతుంది. అందులో మీరు కూడా భాగస్వాములే కావాలి. కనుక ధ్యానం అనేది నిజము, వీడియోలు వస్తాయి, దాన్ని ఆస్వాదించండి. రోజుకి మినిమం ఒక గంటతో, అంటే మీ వయసు ఎంత ఉంటుందో అన్ని అన్ని గంటలు ట్రై చేయండి, మీరు అన్ని నిమిషాలు. తర్వాత తర్వాత మెల్లగా ధ్యానం ఏంటో మీకు మీ మనసు మీ మనసు మీ మైండే మీకు మంచి దారి వైపు నడిపిస్తుంది. మిత్రులారా, ధ్యానం అనేది చాలా చాలా గొప్పది. మనకు వచ్చింది గురుగారి ద్వారా, పత్రిజీ గారి ద్వారా మనకు వచ్చింది. నా మాలాంటి మాస్టర్ల ద్వారా ఇవాళ గురుగారు మన కళ్ళ ముందు లేరు, అయినా కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది నాతోనే ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడని. కనుక మీరందరూ అద్భుతంగా అనంత వైపు నడవాలని మనసు పూర్తిగా నేను కోరుకుంటున్నాను. తదాస్తు, తదాస్తు.